సీటు పోతుందట కదా అక్క అని అంటేనే పోతే పోని, నేను జగనన్న సైనికురాల్ని, అన్న కోసం ప్రాణమైనా ఇస్తా, సీట్ ఇయ్యనా అన్నట్టు చెప్పింది మంత్రి రోజక్క. అసొంటిది ఇక జగనన్న హ్యాపీ బర్త్డే రోజు వట్టిగా ఉంటదా? ఇగో జగనన్న సల్లగా బతకాలని అన్న పేరు మీద ఏమేం చేసిందో చూడుర్రి. అబ్బా, ఎవల్లి శాంతా క్లాస్ సారు రెండు చేతుల నిండా సంచులు పట్టుకుని ఏటో పోతున్నాడు. సంచులో ఏమేం బహుమతులున్నాయో గవన్నీ ఎవలకి ఎనీకే పోతున్నాడో అని అనుకుంటుర్రు కదా. బహుమతులు పట్టుకొని ఎనీకే పోతున్నది వాజీబే గాని గీ ఏషం వెనుక ఉన్నది తాత కాదులో, మన మంత్రి రోజక్క. అవునంటే అగ చూస్తున్నారా, పిల్లలకు బొమ్మలు, చాక్లెట్లు, ఇంటోళ్ళందరికీ బట్టలు బాతలిచ్చి ముఖానికి వేసుకున్న మాస్క్ తీసి సర్ప్రైజ్ చేసింది అందర్నీ. అక్క మాస్క్ తీసేటాళ్లకు ఇంటోళ్ళంతా పట్టరాని సంతోషంతోటి ఉబ్బి తబ్బిపోయిర్రనుకో రాదుర్రి. బొమ్మలను బట్టలను చూసి ఆడపిల్లలైతే ఎగురుకుంటా మస్తు సంబరపడ్డరు. అటెంక సాధక బాధకాలన్నీ అడిగి తెలుసుకున్నదక్క. ఇంటోళ్ళందరి చేత కేక్ గోయించి పిల్లలకు తినిపించి తాను కూడా తిన్నది. ఎంత పెద్ద మనసో కదా మంత్రి రోజక్కది. ఇంతకు క్రిస్మస్ రానే రాలేదు కదా, అక్క గిదంతా ఎందుకు చేసింది అని అనుకుంటున్నారా? ఎందుకంటే అన్నయ్య తర్వాత అన్నయ్య అసొంటోడు సీఎం జగనాల్ సార్ బర్త్డే కదా బేస్తారం. అగో అందుకే అన్న సల్లగుండాలే, నిండు నూరేళ్లు సల్లగా బతకాలే అని గిట్ల చేసిందట.
ప్రతి సంవత్సరం జగనన్న పుట్టినరోజు నాకు చాలా స్పెషల్. సో ఆ రోజు ఏదో ఒక పేద కుటుంబం, జగనన్న కోసం జగనన్నని ప్రేమిస్తున్న కుటుంబం బాగుండాలి అన్న ఆశతో, వారి ఆశీస్సులు జగనన్నకి ఎప్పుడూ ఉండాలన్న ఆకాంక్షతో నేను వెతికి పట్టుకొని వారికి హెల్ప్ చేయాలనుకుంటాను.
ఇదేం కొత్త కాదు రోజక్కకు. ఏటా సీఎం జగనాల్ సార్ బర్త్డే వచ్చిందంటే ఏదో ఒక మంచి పని ముంగటేసుకుంటది అక్క. అట్లనే ఇప్పుడు దివ్యాంగుడైన నాగరాజు అనేటి గీ అన్న ఇంటోళ్ళ పరిస్థితి తెలుసుకొని గీ తీరుగా అరుసుకున్నది. విజయవాడ వాంబే కాలనీలో ఉంటాడట గీ అన్న. దివ్యాంగుడైన సొంత కాళ్ళ మీద నిలబడి చెప్పులు అమ్ముకుంటా కుటుంబాన్ని పోషిస్తున్నాడట. పాపం ఇంటామెనేమో పానం మంచిగా లేక మంచం పట్టింది. అందుకే గీ ముచ్చట తెలిసి రోజక్క మనసు చలించింది. ఒట్టిగా గిఫ్టులిచ్చి మాట ముచ్చట పెట్టుడే కాదు, 2 లక్షల రూపాయల పైసా సాయం కూడా చేసిందట అక్క. ఏమైనా పేదింటోళ్ళ మొక్కల్లో ఎలుగులు నింపింది అక్క. ఎంత గొప్ప ముచ్చటో కదా. జగనన్న కోసం ప్రాణం ఇచ్చేటంత ప్రేమున్న రోజక్కకు గీ సాయం ఒక లెక్కన చెప్పుర్రి. అందుకే రోజక్కను మస్తు మెచ్చుకుంటుర్రు ఇప్పుడు గిది చూసిన పబ్లిక్.